ఈ సీజన్లో టమాటాలు చాలా ఎక్కువగా దొరుకుతాయి కదా. ఈ టమాటాలతో అప్పటికప్పుడు జ్యూస్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఏమి లేదంటే చాలా సింపుల్. ముందుగా టమాటాలు కడుక్కుని మిక్సీలో వేసి బ్లెండ్ చేసుకుని మెత్తగా చేసుకోవాలి. తర్వాత ఇందులో సరిపడా నిమ్మరసం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా పంచదార కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడు బాగా కలుపుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. మార్నింగ్ చేసుకుంటే మధ్యాహ్నం టైం కల్లా చాలా కూల్గా ఉంటుంది, చల్లగాని. చూడండి, ఇలా పంచదార వేసి కలుపుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మధ్యాహ్నం వేళ గ్లాసుల్లో వేసుకోవాలి. చిక్కగా ఉంటుంది కాబట్టి ప్యూరీ ఇందులో సరిపడా నీళ్లు వేసి గ్లాసులో వేసుకుందాం. సర్వింగ్ గ్లాసెస్లో వేసుకుని ఇందులో పుదీనా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మంచి టేస్ట్ వస్తుంది, ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. పుదీనా ఎప్పుడన్నా సరే రిఫ్రెషింగ్గా ఉంటుంది కదా పుదీనా వేసుకుంటే. ఇలా తాజాగా సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది.